ఓం శాంతి. 14-10-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సర్వ ఖజానాలకు తాళం చెవి బాబా అన్న ఒక్క పదమే. ఈరోజు భాగ్య విధాత అయిన బాబా తమ భాగ్యశాలురైన పిల్లలను చూస్తూ ఉన్నారు. భాగ్యశాలురుగా అయితే అందరూ అయ్యారు, కానీ భాగ్యశాలి అన్న పదం ముందు ఉండేటటువంటి సౌభాగ్యశాలి అన్న పదం ఎక్కడ? పదమాపదం భాగ్యశాలి అనే పదం ఎక్కడ? భాగ్యశాలి అన్న పదమునైతే రెండింటికి వాడతారు. సౌభాగ్యంలో వస్తుంది, పదమాపదం భాగ్యం అనేది వస్తుంది. అయితే సౌభాగ్యశాలురు ఎక్కడ? పదమాపదం అడుగడుగులో లెక్కలేనంత భాగ్యం పొందే భాగ్యశాలురు ఎక్కడ? తేడా అయితే ఉంది కదా. భాగ్య విధాత ఒక్కరే, అలాగే విధాత యొక్క విధి కూడా ఒక్కటే, సమయము మరియు వేళ కూడా ఒక్కటే, అయినా కానీ నెంబర్ వారీగా ఉన్నారు. విధాత యొక్క విధి ఎంత శ్రేష్టమైనది మరియు సహజమైనది. లౌకిక రీతిలో కూడా ఈ రోజుల్లో ఎవరిపైనైనా గ్రహచారం యొక్క కారణంగా వారి భాగ్యం మారిపోతే ఆ గ్రహచారాన్ని తప్పించి శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసేందుకు ఎన్ని రకాల పద్ధతులను ప్రయోగిస్తూ ఉంటారు. ఎంత సమయాన్ని, ఎంత శక్తిని మరియు సంపదను ఖర్చు చేస్తూ ఉంటారు. అయినా కానీ అల్పకాలికమైన భాగ్యమే తయారవుతుంది. ఒక్క జన్మ యొక్క గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే వారు విధాత ద్వారా తమ భాగ్యాన్ని మార్చుకోరు. అల్పజ్ఞులు, అల్పమైన సిద్ధులు ప్రాప్తించిన వ్యక్తుల ద్వారా అల్పకాలికమైన ప్రాప్తులను పొందుతున్నారు. వారు అల్పజ్ఞులైన వ్యక్తులు. మరియు ఇక్కడ ఉన్నది విధాత. విధాత ద్వారా అవినాశి భాగ్యం యొక్క రేఖను దిద్దుకోవచ్చు. ఎందుకంటే భాగ్య విధాతలైన ఇరువురు తండ్రులు ఈ సమయంలో పిల్లల కొరకు శివబాబా, బ్రహ్మబాబా హాజరై ఉన్నారు. ఎంతగా భాగ్య విధాత నుండి భాగ్యాన్ని తీసుకోవాలి అనుకుంటే అంతగా తీసుకోవచ్చు. ఈ సమయంలోని భాగ్య విధాత భాగ్యాన్ని పంచుతూ ఉన్నారు. ఈ సమయంలోనే భాగ్య విధాత భాగ్యాన్ని పంచడానికి వచ్చారు. ఈ సమయానికి డ్రామా అనుసారంగా వరదానం ఉంది. భాగ్యం యొక్క భండారం నిండుగా తెరవబడి ఉంది. ఎటువంటి కాపలాదారు లేడు. అయినా కానీ తీసుకోవడంలో చూడండి, నెంబర్ వారీగా అయిపోతారు.
భాగ్య విధాత తండ్రి అయితే నెంబర్ వారీగా ఇవ్వరు. ఇక్కడ భాగ్యాన్ని తీసుకునేందుకు క్యూ అయితే లేదు కదా. అమృతవేళ చూడండి, దేశ విదేశాలలోని పిల్లలందరూ ఒకే సమయంలో భాగ్య విధాతను కలుసుకునేందుకు వస్తారు. తద్వారా కలుసుకోవడం అయితే జరుగుతుంది. మిలనమును జరపడమే కలుసుకోవడం, తండ్రిని కలవడమే అవుతుంది. అడగరు, కానీ ఉన్నతోన్నతుడైన తండ్రిని కలుసుకోవడం అనగా భాగ్యము ప్రాప్తం అవ్వడమే. ఒకటేమో తండ్రి పిల్లలు కలుసుకోవడం, ఇంకొకటి ఏదైనా లభించడం. కావున మిలనము జరుగుతుంది, బాబాను కలుస్తారు. మిలనం అంటే కలయిక, మరియు భాగ్యము లభించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గొప్ప వ్యక్తులు ఎవరు వారి దగ్గరికి వచ్చినా ఖాళీగా పంపించలేరు. కావున బాబా విధాత వరదాత, నిండుగా ఉన్న భండారము కలవారు. వారు ఖాళీగా ఎలా పంపగలరు? అయినా భాగ్యశాలురుగా, సౌభాగ్యశాలురుగా, పదమ భాగ్యశాలురుగా, పదమాపదం భాగ్యశాలురుగా ఇలా ఎందుకు అవుతున్నారు? ఇచ్చే తండ్రి ఉన్నారు, మరియు భాగ్యం యొక్క ఖజానా కూడా నిండుగా ఉంది, సమయం యొక్క వరదానం కూడా ఉంది, ఈ సమయంలో పొందగలరు అని. ఈ విషయాలన్నింటి యొక్క జ్ఞానం అనగా వివేచన కూడా ఉంది. తెలియకపోవడం అంటూ కూడా లేదు. అయినా కానీ తేడా ఎందుకు? ఎందుకుంది తేడా? డ్రామా అనుసారంగా బాబా అన్నారు. బాబా అన్నారు డ్రామాకి ఇప్పుడు వరదానం ఉంది, కావున డ్రామా అనుసారంగా అని అనలేరు. విధి కూడా చూడండి, పద్ధతి కూడా ఎంత సరళమైనదో, ఈజీ. ఎటువంటి కష్టమును కూడా తండ్రి ఇవ్వరు, ఎటువంటి ఎదురు దెబ్బలు తినిపించరు, ఖర్చు పెట్టించరు. విధి కూడా ఒకే పదములో ఉంది. ఆ పదం ఏమిటి? ఆ ఒక్క పదమును గురించి మీకు తెలుసా? ఆ ఒక్క పదమే సర్వ ఖజానాలకు లేక శ్రేష్ఠ భాగ్యానికి తాళం చెవి. అదే తాళం చెవి అన్నీ పొందడానికి, అదే పద్ధతి, అదే విధి. అది ఏమిటి? ఈ బాబా అన్న పదమే తాళం చెవి మరియు విధి కూడా. మరి తాళం చెవి అయితే అందరి వద్ద ఉంది కదా, బాబా అనే పదం అందరూ ఉపయోగించగలరు కదా, ఎందుకంటే అందరికీ బాబా పరిచయం తెలుసు. కానీ తేడా ఎందుకుంది? మీరు తాళం చెవిని ఎందుకు ఇరికించేశారు? ఎందుకు చిక్కుకొని పోయింది? రైట్ వైపుకు బదులుగా లెఫ్ట్ వైపుకు తిప్పేస్తారు. అంటే స్వచింతనకు బదులు పరచింతన చేస్తారు. తాళం చెవిని ఇలా తప్పు వైపుకు తిప్పేస్తారు. శరీరం అంటేనే పరాయిది, దాని గురించి యోచన కూడా పరాయిదే. స్వదర్శనానికి బదులుగా పరదర్శన, మారేందుకు బదులుగా శత్రుత్వాన్ని తీర్చుకునే భావన, స్వపరివర్తనకు బదులు పరపరివర్తన యొక్క కోరికను ఉంచడం, నేను పని చెయ్యాలి, బాబాకు పేరు రావాలి అని భావించడానికి బదులుగా నేను పేరు పొందాలి, బాబా పని చెయ్యాలి అని భావిస్తూ ఈ విధంగా తాళం చెవిని తప్పు వైపుకు తిప్పేస్తున్నారు. కావున ఖజానాలు ఉంటూ కూడా భాగ్యహీనులు ఖజానాలను పొందలేరు. భాగ్య విధాత యొక్క పిల్లలు అయి ఉండి కూడా ఎలా అయిపోతారో చూడండి, ఏదో కాస్త తీసుకునే వారిగా అయిపోతారు. ఇంకొకటి ఏం చేస్తారు? ఈనాటి ప్రపంచంలో అమూల్యమైన ఖజానాలను లాకర్లలో లేక అల్మారాలలో ఉంచుతారు. వాటిని తెరవడానికి డబల్ తాళం చెవులను వాడతారు, లేక వాటిని 2 సార్లు తెరవాల్సి ఉంటుంది. ఈ విధి ద్వారా చేయకపోతే ఖజానాలు తెరుచుకోవు. లాకర్లలో చూసే ఉంటారు కదా, ఒక తాళం చెవితో మీరు తాళం వేస్తే ఇంకొక దానితో బ్యాంకు వారు వేస్తారు. మరి అప్పుడు డబల్ తాళం ఉన్నట్లే కదా. కేవలం మీరు మీ తాళం చెవితో తెరవాలి అనుకున్నా తెరవలేరు. అలాగే ఇక్కడ కూడా మీరు మరియు బాబా ఇరువురి స్మృతి యొక్క తాళం చెవి కావాలి. కొంతమంది పిల్లలు తమ నషాలోకి వచ్చేసి నేను అన్నీ తెలుసుకున్నాను, నేనేది కావాలి అనుకుంటే అది చేయగలను లేక చేయించగలను, బాబా మమ్మల్ని అధిపతులుగా చేసేశారు అని అంటూ ఉంటారు. ఇటువంటి నేను అనే తప్పుడు నషాలో బాబాతో ఉన్న సంబంధాన్ని మరచి స్వయాన్నే సర్వస్వము అని భావించడం మొదలెడతారు. మరియు ఒకే తాళం చెవితో ఖజానాలను తెరవాలనుకుంటారు, అనగా ఖజానాలను అనుభవం చేయాలనుకుంటారు. కానీ బాబా యొక్క సహయోగము లేక తోడు లేకుండా ఖజానాలు లభించవు. కావున డబల్ తాళం చెవి కావాలి. చాలామంది పిల్లలు బాప్దాదా అనగా ఇరువురు తండ్రులకు బదులుగా ఒకే తండ్రి ద్వారా ఖజానాలకు అధిపతులుగా ఈ విధిని ఉపయోగిస్తారు. దాని వలన కూడా ప్రాప్తుల నుండి వంచితులవుతారు. మాకు నిరాకారుడితోనూ నేరుగా సంబంధం ఉంది శివబాబాతో, నిరాకారుడితో. సాకారుడు కూడా అంటే బ్రహ్మబాబా కూడా నిరాకారుడైన తండ్రి ద్వారానే కదా పొందారు. అలాగే మేము కూడా నిరాకారుడైన తండ్రి ద్వారానే అన్నీ పొందుతాము. సాకారుడి అవసరం ఏముంది అని అంటారు. కానీ అటువంటి తాళం చెవి ఖండిత తాళం చెవి అయిపోతుంది. విరిగిన తాళం చెవితో తాళం రాదు. కావున సఫలత లభించదు. నవ్వు పుట్టించే విషయం ఏమిటి అంటే స్వయాన్ని బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారి అని పిలిపించుకుంటారు. మరియు సంబంధాన్ని శివుడి ఒక్కరితోనే ఉంచుతామంటారు. మరి అలాంటప్పుడు మరి శివకుమార్ శివకుమారి అని పిలిపించుకోండి. బ్రహ్మకుమార్ మరియు బ్రహ్మకుమారి అని ఎందుకంటారు?
మీ ఇంటి పేరే శివవంశీ బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారి కావున ఇరువురు తండ్రుల యొక్క సంబంధం ఉంది కదా. ఇంకొక విషయం, శివబాబా కూడా బ్రహ్మ ద్వారానే స్వయాన్ని ప్రత్యక్షం చేసుకున్నారు. బ్రహ్మ ద్వారా బ్రహ్మాండాన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఒంటరిగా చేయలేదు. తల్లి అయిన బ్రహ్మ తండ్రి యొక్క పరిచయాన్ని ఇప్పించారు. బ్రహ్మ తల్లిగా పాలన చేసి తండ్రి వారసత్వం యొక్క భాగ్యాన్ని తయారు చేశారు. మూడవ విషయం, రాజ్య భాగ్యం యొక్క ప్రారబ్ధంలో మీరెవరితో వస్తారు? నిరాకారుడు నిరాకార లోకవాసిగానే బాబా పైన పరంధామంలోనే ఉండిపోతారు. సాకార బ్రహ్మ బాబాతో కలిసి రాజ్య భాగ్యం యొక్క ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. ఇక్కడ సాకారంలో హీరో పాత్రను అభినయించే సంబంధం సాకార బ్రహ్మ బాబాతో ఉందా లేక నిరాకారుడితో ఉందా? కావున సాకారుడు శరీరం ఉండే బ్రహ్మ బాబా లేకుండా సర్వభాగ్యముల యొక్క భండాగారాలకు అధిపతులుగా ఎలా అవ్వగలుగుతారు? కావున ఖండిత తాళం చెవిని వాడకండి. భాగ్య విధాత బ్రహ్మ ద్వారానే భాగ్యాన్ని పంచారు. బ్రహ్మకుమారి కుమారులుగా అవ్వకుండా భాగ్యము తయారవ్వజాలదు. మీ స్మృతి చిహ్నంలో కూడా బ్రహ్మ భాగ్యాన్ని పంచినప్పుడు మీరు నిద్రిస్తున్నారా, నిద్రించారా లేక ఎక్కడైనా మైమర్చిపోయి ఉన్నారా అని అంటారు. కావున తప్పుడు తాళం చెవిని వాడకండి. డబల్ తాళం చెవినే వాడండి. ఇద్దరు తండ్రులు అలాగే మీరు మరియు బాబా ఇరువురు కలిసి ఉండే ఈ సహజమైన పద్ధతి ద్వారా సదా భాగ్యం యొక్క ఖజానాలతో పదమాపదం భాగ్యశాలురుగా అవ్వగలుగుతూ ఉన్నారు. కారణమును నివారణ చేయండి, అప్పుడు సదా సంపన్నంగా అయిపోతారు. అర్థమైందా? అచ్చా. ఈ విధంగా భాగ్య విధాతనే తన వారిగా చేసుకునే వారికి, సదా సర్వభాగ్యం యొక్క ఖజానాలతో ఆడుకునే వారికి, బాబా బాబాని నామమాత్రంగా ఊరికే నోటితో అనడం కాక బాబాను తమ వారిగా చేసుకొని ఖజానాలను పొందాలి. అటువంటి అధికారి పిల్లలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో వ్యక్తిగత మిలనం. ఎంతో విన్నారు, ఇక వినడం తర్వాత మరి స్వరూపంగా అయ్యారా, ఆచరణలో తీసుకొచ్చారా? వినడము అనగా స్వరూపంగా అవ్వడం. దీనినే మనోరసము అని అంటారు. కేవలం వినడం మాత్రమే చేస్తే అది కర్ణరసం అవుతుంది. కానీ వినడము మరియు అలా అవ్వడం అదే మనోరసం. మన్మనాభవ అన్న మంత్రం ఉంది. మనస్సును బాబాలో నిమగ్నం చేయాలి. ఎప్పుడైతే మనస్సు నిమగ్నమై ఉంటుందో, ఎక్కడైతే మనస్సు ఉంటుందో అక్కడ స్వరూపంగా కూడా సహజంగానే అయిపోతారు.
ఏదైనా స్థానంలో కూర్చొని సుఖము లేక సంతోషం యొక్క విషయాలలో మనస్సు తిరుగుతూ ఉంటే అది స్వరూపంగా అయిపోతుంది. కావున మనోరసము అనగా ఎక్కడైతే మనస్సు ఉంటుందో అలా వారిలా అయిపోతారు. ఇప్పుడు ఇక కర్ణరసం యొక్క సమయం సమాప్తమైంది మరియు మనోరసం యొక్క సమయం నడుస్తోంది. మరి ఇప్పుడు మీరు ఎలా అయ్యారు? భాగ్యం యొక్క ఖజానాలకు అధిపతులుగా, సర్వశ్రేష్ఠ భాగ్యవంతులుగా అయిపోయారు కదా. తండ్రి ఎలా ఉన్నారో అలా మనము ఉన్నాము అని అలా భావిస్తున్నారు కదా. తాళం చెవిని గూర్చి వినిపించారు మరియు విధిని కూడా వినిపించారు. ఇప్పుడు దాన్ని వినియోగించడం మీ పని. తాళం చెవిని వాడడం అయితే వస్తుంది కదా. తాళం చెవి తప్పుగా తిరిగితే ఎంతో కష్టం అవుతుంది. అప్పుడు తాళం చెవి పోతుంది మరియు ఖజానా కూడా పోతుంది. కావున మీరందరూ సరి అయిన తాళం చెవిని వాడే పదమాపదం భాగ్యశాలురే కదా. పదమాపదం భాగ్యశాలుర గుర్తులేంటి? వారి ప్రతి అడుగులోనూ ఎన్నో కోటాను కోట్లు ఉంటాయి మరియు వారు ప్రతి అడుగులోనూ కోటాను రెట్ల సంపాదనను జమ చేసుకుంటారు. ఒక్క అడుగు కూడా కోట్ల సంపాదన నుండి వంచితం అవ్వదు. కావున డబల్ పదమములు ఉంటాయి. ఒకటేమో కమల పుష్పాన్ని పద్మము అని అంటారు. కమల పుష్ప సమానంగా లేకపోయినా మీ భాగ్యాన్ని తయారు చేసుకోలేరు. కమల పుష్పం బురదలో ఇరుక్కుంటే అది ఎగ్జాంపుల్గా తయారు కాదు. బురదలో చిక్కుకోవడము అనగా వికారాలలో మీ భాగ్యాన్ని పోగొట్టుకోవడం. కావున పదమాపదం భాగ్యశాలురు అనగా పద్మం సమానంగా న్యారా ప్యారాగా అతీతంగా ప్రియంగా ఉండడం. పదములంటే కోటాను కోట్ల రెట్ల సంపాదనను చేసుకోవడం. మరి ఈ రెండు గుర్తులు ఉన్నాయో లేవో చూసుకోండి. సదా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా అయ్యారా? అతీతంగా ఉండడం బాబాకు ఇష్టం, ప్రియం. ఎవరు ఎంతగా అన్నింటి నుండి అతీతంగా ఉంటారో అంతగా బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు, ప్రియమైన వారిగా అయిపోతారు. ఎందుకంటే బాబా కూడా సదా అతీతంగా ఉంటారు. కావున వారు బాబా సమానంగా అయినట్లే కదా. కావున ప్రతి అడుగులోనూ అనగా ప్రతి క్షణము, ప్రతి మాటలో, ప్రతి కర్మలో కోటాను రెట్ల సంపాదన జరుగుతోందా అని పరిశీలించుకోండి. మీ మాటలు సమర్థంగా ఉండాలి, కర్మలు సమర్థంగా ఉండాలి, సంకల్పాలు సమర్థంగా ఉండాలి. సమర్థతలో సంపాదన ఉంటుంది, వ్యర్థంలో సంపాదన వెళ్ళిపోతుంది.
కావున ప్రతి ఒక్కరూ మీ చార్టును మీరే పరిశీలించుకోండి. చేసే ముందే పరిశీలించుకోవడం యథార్థమైన చెకింగ్. కానీ చేసిన తర్వాత పరిశీలించుకుంటే మీరు ఏదైతే చేసేసారో అది జరిగిపోయింది, దానికి లెక్కాచారం కూడా ఏర్పడిపోయింది. కావున మొదట పరిశీలించాలి, రైటా రాంగా, శ్రీమతమా కాదా అని. తర్వాత రైట్ ప్రకారంగా బాబా చెప్పిన శ్రీమతం ప్రకారంగా చేయాలి. వివేకవంతులు లేక జ్ఞానస్వరూపుల యొక్క గుర్తు మొదట ఆలోచించడము, ఆ తర్వాత చేయడం. చేసిన తర్వాత ఆలోచించినట్లయితే సగం పోగొట్టుకుంటారు, సగం పొందుతారు. చేసే ముందే ఆలోచించినట్లయితే సదా పొందుతారు. జ్ఞాని ఆత్మలు అనగా వివేకవంతులు కేవలం ఉదయము లేక రాత్రి మాత్రమే పరిశీలించుకోరు, కానీ ప్రతి సమయము మొదట పరిశీలించుకుంటారు, ఆ తర్వాత చేస్తారు. గొప్ప వ్యక్తులు మొదట భోజనాన్ని పరిశీలింపజేస్తారు, ఆ తర్వాత తింటారు. ఎందుకంటే అందులో ఏదైనా ఎవరైనా మిక్స్ చేశారేమో అని. అలాగే సంకల్పాలు కూడా బుద్ధి యొక్క భోజనమే. కావున పిల్లలైన మీరు సంకల్పాన్ని కూడా పరిశీలించి ఆ తర్వాత స్వీకరించాలి, అనగా కర్మలోకి తీసుకురావాలి. సంకల్పాలే పరిశీలింపబడ్డాక మరి ఇక వాణి మరియు కర్మలు కూడా స్వతహాగానే పరిశీలింపబడతాయి. బీజమైతే సంకల్పమే కదా. మీ వంటి గొప్పవారిగా మొత్తము కల్పమంతటిలోనూ ఇంకెవ్వరూ లేరు. ఇక రెండవ గ్రూప్తో సదా కర్మయోగులుగా ఈ ప్రతి కర్మ చేస్తున్నారా? కర్మ, పని మరియు యోగము రెండు కంబైన్డ్గా ఉంటున్నాయా? ఏ విధంగా శరీరము మరియు ఆత్మ రెండు కంబైన్డ్గా ఈ కర్మ చేస్తున్నాయో అలాగే కర్మ మరియు యోగము రెండు కంబైన్డ్గా ఉంటున్నాయా? కర్మ చేస్తూ స్మృతిని మర్చిపోకూడదు, మరియు స్మృతిలో ఉంటూ కర్మను మర్చిపోకూడదు. కొంతమంది అలా కర్మక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు స్మృతిని, తండ్రిని మర్చిపోతారు. కావున దాని ద్వారా కర్మ మరియు యోగం రెండు వేరైపోయాయి అని అర్థమవుతుంది. కానీ ఈ రెండు కంబైన్డ్గా ఉంటాయి. మీ టైటిల్ బిరుదు కర్మయోగులు. కర్మ చేస్తూ స్మృతిలో ఉండేవారు సదా అతీతంగా మరియు ప్రియంగా ఉంటారు, తేలికగా ఉంటారు. ఏ కర్మలోనూ భారమును అనుభవం చేసుకోరు. కర్మయోగులు అనే వేరే పదాలలో కమలపుష్ప సమానులు అని అంటారు. మరి మీరు కమలపుష్ప సమానంగా ఉంటున్నారా? ఎప్పుడు ఎటువంటి చెత్త అనగా మాయ యొక్క వైబ్రేషన్లు మిమ్మల్ని స్పర్శించడం లేదు కదా. అప్పుడప్పుడు మాయ వస్తుందా లేక వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయిందా? మాయను మీతో పాటు కూర్చోబెట్టుకోలేదు కదా. మాయను కూర్చోబెట్టుకోవడము అనగా బాబా నుండి దూరం అవ్వడం.
కావున మాయ యొక్క జ్ఞానస్వరూపులుగా కూడా అయ్యి దానిని దూరం నుండే పారద్రోలండి. జ్ఞానస్వరూపులు మాయ యొక్క ఉత్పత్తి ఎప్పుడు మరియు ఎలా జరుగుతుందో అనుభవం యొక్క ఆధారంతో తెలుసుకుంటారు. మాయ యొక్క జన్మ బలహీనత ద్వారా జరుగుతుంది. ఎటువంటి బలహీనత ఉన్నా మాయ వస్తుంది. ఏ విధంగా బలహీనత వల్ల అనేక రకాలైన రోగాల యొక్క క్రిములు జన్మిస్తాయో అలాగే ఆత్మ యొక్క బలహీనతతో మాయకు జన్మ లభిస్తుంది. దానికి కారణం తమ యొక్క బలహీనత మరియు దీని యొక్క నివారణ. రోజు మురళి వినడము, మురళియే తాజా భోజనము, శక్తిశాలి భోజనం. ఏ శక్తి కావాలనుకున్నా వాటన్నిటితో సంపన్నమైన భోజనం రోజు లభిస్తుంది. ఎవరైతే రోజు శక్తిశాలి భోజనాన్ని తింటూ ఉంటారో వారు బలహీనంగా అవ్వలేరు. రోజు ఈ భోజనాన్ని అయితే మీరు తింటున్నారు కదా, మురళి వింటున్నారు కదా, ఈ భోజనాన్ని మానేస్తాము అని వ్రతం చేపట్టవలసిన అవసరం లేదు. రోజు ఇటువంటి శక్తిశాలి భోజనం లభించడం ద్వారా మాస్టర్ సర్వశక్తివంతులుగా ఉంటారు. భోజనం చేయడంతో పాటు ఆ భోజనాన్ని అరిగించుకునే శక్తి కూడా కావాలి. కేవలం వినే శక్తి, భోజనం తినే శక్తి మాత్రమే ఉన్నట్టు ఉంటే మననం చేసుకునే శక్తి లేకపోయినా జీర్ణశక్తి లేనట్టు, అంటే శక్తిశాలుగా కాలేరు. వినే శక్తి అనగా భోజనం తినడం మరియు మనన శక్తి అనగా భోజనాన్ని అరిగించుకోవడం. ఈ రెండు శక్తులు ఉన్నవారు ఎప్పటికీ బలహీనంగా కాలేరు. బలహీనంగా ఉంటేనే మాయ వస్తుంది. మాయ రాలేదు టీచర్లతో. సేవాదారుల యొక్క విశేషతయే త్యాగము మరియు తపస్సు. ఎక్కడైతే త్యాగము మరియు తపస్సు ఉంటుందో అక్కడ సేవాధారిగా ఉంటారు. సేవాధారికి సఫలత కూడా ఉంటుంది. సేవాధారి అనగా తనకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేనివారు. ఒక్క బాబాయే మొత్తం ప్రపంచం. తండ్రియే ప్రపంచమైనప్పుడు మరి ఇంకేం కావాలి? ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ కనిపించకూడదు. నడుస్తూ, తిరుగుతూ, తింటూ, త్రాగుతూ ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ కనిపించకూడదు. దీనినే స్మృతిలో ఉంచుకోవాలి. అనగా సఫలత మూర్తులుగా అవ్వాలి. సఫలత తక్కువగా ఉంటే తప్పకుండా బాబాతో పాటు మధ్యలో ఇంకెవరైనా వచ్చి చేరి ఉంటారు. అది పరిశీలించుకోండి. ఒక్క బాబాలోనే మొత్తం ప్రపంచమంతా ఉండడం సఫలతామూర్తులకు, విజయీ ఆత్మలకు గుర్తు. అచ్చా, ఓం శాంతి.